నాకు నిన్న ఎవరో ఒక ఫోటోగ్రాఫ్ చూపించారు అన్ని త్రీకి తక్కువ ఏదీ లేదు ఏ రివ్యూ అండ్ అంత అంత ఎనోమినల్స్ వచ్చిందంటే అంత నచ్చింది అనమాట సో థ్యాంక్ యూ వెరీ మచ్ దానికి అండ్ ముందుగా నాకు అఫ్కోర్స్ సునీల్కి థ్యాంక్స్ లైక్ ఫ్యామిలీ ఆల్వేస్ సునీల్తో ఇప్పుడు ఫ్యామిలీ సినిమా చేసినా చేయకపోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది మాకు బట్ శేఖర్తో నాకు ఎప్పటి నుంచో సినిమా చేయాలని ఉంది యాక్చువల్లీ బిఫోర్ సుమంత్ వర్క్ బిఫోర్ అమల వర్క్ బిఫోర్ చైతన్య పనిచేసి చేసినప్పుడు దానికన్నా ముందు నుంచి శేఖర్తో ఎప్పుడు కలుస్తూ ఉంటాము సినిమా చేయాలంటాం అండ్ శేఖర్ నాతో నా బాగా గుర్తు ఒక నీతో ఒక స్టైలిష్ సినిమా చేయాలి చామీని సినిమా చేయాలని అని అనేవాడు బట్ ఫైనలీ మా ఇద్దరి మధ్యన రాతే ఎలా రాసింది సచ్ ఎ బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఈ గేమ్ అండ్ ఈ నాకు రొటీన్ సినిమాల నుంచి ఒక కొత్త క్యారెక్టర్ చేయాలి సినిమాలో ఒక నేను ఆడియో రిలీజ్ ప్రీ రిలీవ్లో కూడా చెప్పాను సినిమాలో ఒక పాత్రగా చేయాలి అండ్ శేఖర్ ఈ సినిమాలో ఫుల్ ఫిల్మ్ ఇస్ లైక్ నేను మాయాబజార్ అనే సినిమాతో కూడా కంపేర్ చేశాను అప్పుడు అలాగే దాంట్లో హీరో ఎవరు అన్నాను అలాగే మిస్సమ్మలో చూస్తే హీరో ఎవరు గున్నమ్మ కథలో చూస్తే హీరో ఎవరు వి డోంట్ నో ఇట్ ఈస్ కూడా చెప్తున్నాను ఇది శేఖర్ కమల్ గారి ఫిలిం ఇది అవుట్ అండ్ అవుట్ ఈజ్ ఫిలిం ప్రాణం పోషించారు ఈ సినిమాకి నాకు తెలుసు ఆయనే కాదు ఆయన హోల్ టీమ్ ఐ నో దట్ హోల్ టీమ్ హౌ మచ్ వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారో అండ్ శేఖర్ ఫెంటాస్టిక్ క్యారెక్టర్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నా గురించి ఆలోచించారు ఈ సినిమాలో నాగార్జున గారు నాగార్జున గారు కాదు అండ్ స్లైట్లీ హీరోయిజం ఉన్న క్యారెక్టర్ కూడా కాదు చిన్న విలనిష్ టచ్ ఉంటుంది ఫిల్మ్లో లో తర్వాత మళ్ళీ గిల్టీ క్యారెక్టర్ కింద టర్న్ అవుతుంది లాస్ట్ ఫైనల్గా రోల్ గా ఎండ్ అయింది సినిమాలో మీరు ప్రధానంగా ఈ క్యారెక్టర్ ఎంచుకోవడానికి కారణం ఏంటి వాట్ ఈస్ యువర్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ యాక్టర్ ప్రధానంగా క్యారెక్టర్ ని ఎంచుకోవడానికి కారణం శేఖర్ కమలా ఆయనతో పనిచేయాలి ఆయన మీద ఉన్న నమ్మకం ఎందుకంటే ఆయన సినిమా అన్నీ చూశాను ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ ఆయన క్యారెక్టర్స్ ని ఎంత బాగా జస్టిఫై చేస్తారో తెలుసు ఈ కథ వినగానే నాకు అనిపించింది నాది మెయిన్ క్యారెక్టర్ అని ఎవ్రీబడి నా చుట్టూ తిరుగుతున్నారని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మేబీ స్క్రీన్ స్పే స్క్రీన్ స్పేస్ ఇంకోళ్ళకి ఎక్కువ ఉండొచ్చు బట్ దట్ ఈస్ నాట్ ద క్రైటీరియా నాకు ఈ కథ వినగానే దిస్ ఈస్ దీపక్స్ ఫిల్మ్ ఫ్రమ్ స్టార్ట్ టు ఎండింగ్ కథ వినగానే నేను శేఖర్ చెప్పినప్పుడు కూడా అలాగే చెప్పాడు నాకు ఈ క్యారెక్టర్ ఆర్క్ చాలా బాగుంది సో నాకు అది బాగా నచ్చింది ఇప్పుడు జిమ్ సౌరభ్ గారి ఆర్క్ జిమ్ సౌరబ్ డి ఫెంటాస్టిక్ జాబ్ ఫెంటాస్టిక్ ఒకటే అవుతుంది అలాగే ధనుష్ గారికి ఇట్స్ ఓన్లీ టూ ఓన్ల అక్కడ నుంచి ఎడ్యుకేట్ అవడం మైండ్ లో ఒక గిల్ట్ కాంప్లెక్స్ కానీ ఇది కానీ అది ఇది సాక్రిఫైసింగ్ కాంప్లెక్స్ కానీ ఏమీ లేదు ఆ క్యారెక్టర్ వెరీ ఇమోసెంట్ క్యారెక్టర్ ఒకటే గ్రాఫ్ లో వెళ్తుంది సింగిల్ లైన్లో వెళ్తుంది నా క్యారెక్టర్కి శేఖర్ గారు త్రీ షేడ్స్ ఇచ్చారు యాక్చువల్గా సో దే ఆర్ త్రీ షేడ్స్ సో అందుకనే ఈ క్యారెక్టర్ బాగా నచ్చి చెప్పిన గానే వెంటనే నేను చేశాను ఈ క్యారెక్టర్ అండ్ ఇట్ ఈస్ ప్రూవింగ్ ఆన్ స్క్రీన్ నాకు వచ్చే కామెంట్స్ కానీ మీడియా రాసిన కామెంట్స్ కానీ ఫ్రెండ్స్ చెప్పే కామెంట్స్ కానీ చూసిన వాళ్ళు కానీ అండ్ ఫ్యాన్స్ కూడా బాగా ఎంకరేజింగ్గా ఉన్నారు అండ్ కింగ్ ఇస్ కింగ్ అంటున్నారు సో ఐ వెరీ వెరీ హ్యాపీన్ కింగ్ చైన్ కింగ్ చైన్ కింగ్ అండ్ శేఖర్ గారు మీరు